ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఐదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ బహుళ షష్ఠి సప్తమి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల నాలుగు. ఈరోజు నాలుగు వందల నాలుగవ రోజు నాలుగు వందల నాలుగవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విజయవాడ కేంద్రం భక్తిరంజన్ కార్యక్రమంలో మనకు తరచుగా వినిపించేటువంటి ఈ చక్కని భక్తి గీతాన్ని మనం పాడుకుని ఆనందిద్దాం. రచన బుర్రా సూరమాంబ గారు, బృందగానం. ఈ పాట నిడివి మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, మారజనక మమ్మిటు కామాదులకును చిక్కజేసి సారహీనమైన సంసార జలధి కూల్చనేల, మారజనక మమ్మిటు కామాదులకును చిక్కజేసి సారహీనమైన సంసార జలధి కూల్చనేల, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర. సాధుజన వినోద పాదమోదానంద ప్రమోద, ఆదరమింతైన లేదని దయరాదాయగద, సాధుజన వినోద పాదమోదానంద ప్రమోద, ఆదరమింతైన లేద నీ దయరాదాయగద, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర.
ఎంతని నిను వేడిన కాసింతైనను కరుణరాద, చింతల నెడబాపి మమ్ము చేరదీసి బ్రోవరావ. ఎంతని నిను వేడిన కాసింతైనను కరుణరాద, చింతల నెడబాపి మమ్ము చేరదీసి బ్రోవరావ. శ్రీరమ మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమ మనోహర చేరదీసి బ్రోవరా. వారణ వరద మురారి వాసవ సన్నుత శౌరి సూరమాంబ హృద్దిహారి సురుచిర కౌస్తుభధారి. వారణ వరద మురారి వాసవ సన్నుత శౌరి సూరమాంబ హృద్దిహారి సురుచిర కౌస్తుభధారి. శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవర, శ్రీరమా మనోహర చేరదీసి బ్రోవరా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.